పోచార శ్రీనివాసరెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలు చేరిన సందర్భంగా వారు మాట్లాడిన మాటలు చూస్తే మాలాడే వాళ్ళకి సిగ్గేస్తూ ఉంది కారణం ఏంటంటే వారి పార్టీ మారడానికి గల కారణం చెప్పింది ఆయన కారణం ఏం చెప్పిండంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో రైతాంగాన్ని చేసే సహకారం దృష్టి పెట్టుకొని వారు చేసేటటువంటి వ్యవసాయం చెందినటువంటి శాఖకు వారు చేస్తున్న సేవకు గుర్తింపుగా ఆ పార్టీలు చేరుతున్నట్టు వారు ప్రకటించిన చూస్తూ ఉంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉండేది గతంలో వారు కేసీఆర్ గారి యొక్క నాయకత్వంలో తెలంగాణ కొత్త ప్రభుత్వంలో వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు అప్పటి తొలి తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వారికిచ్చిన శాఖను కేసీఆర్ గారికి డైరెక్షన్లో ఏ విధంగా నిర్వర్తించిన విషయం వారు తెలిసి ఉండి కూడా దాన్ని మర్చిపోయినట్టుగా యాక్టింగ్ చేస్తూ ఈరోజు రేవంత్ రెడ్డి అనే వ్యక్తిని వారు చేసే రైతాంగం యొక్క ద్రోహాన్ని తెలిసి కూడా తన రాజకీయ స్వార్థంతో అవన్నీ మర్చిపోయినట్టుగా నటిస్తూ మా రేవంత్ రెడ్డి ఏదో చేస్తున్నారు బాగా రైతాంగానికి అనే విధంగా మాట్లాడుతూ ఆ పాటలు చేయడం ఉంటే కొంచెమైనా పోచారం గారికి సీనియర్ నాయకుడిని అనొద్దు కానీ కొంచెమైనా నాకు ఆయనకు ఈరోజు కేసీఆర్ గారు ఇప్పటి వరకు ఆయనకి ఇచ్చిన గౌరవం గత ప్రభుత్వాలు ఎప్పుడూ ఎవరు ఇవ్వలేదు ఫస్ట్ టైం తెలంగాణ ప్రభుత్వం గెలిచినప్పుడు వారికి వ్యవసాయ శాఖ మంత్రిగా ఇచ్చిండ్రు రెండవసారి గెలిచినప్పుడు అత్యుత్తమ పదవి స్పీకర్గా వారు నియమించారు నియమించడమే కాకుండా ఆయనకు ఒక మంచి పేరును పెట్టడం జరిగింది లక్ష్మీపుత్రుడుగా తెలంగాణ రాష్ట్రంలో గౌరవ కేసీఆర్ గారి నాయకత్వంలో రైతాంగానికి రైతు బంధు ఇచ్చి ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చి రైతు బీమా ఇచ్చి సరైన వేళల్లో మరి ఎరువులు ఇచ్చి విత్తనాలు ఇచ్చి చాలా ఎంకరేజ్ చేయడం కాకుండా పండిన పంటను కూడా ప్రభుత్వమే కొనుగోలు చేసి రైతంగా నదుకున్న సందర్భం ఎట్లా మర్చిపోయినా మాకు అర్థం కావడం లేదు ఈరోజు రేవంత్ రెడ్డి చేస్తున్న దారుణం ఏంటంటే రైతులకు సరిగ్గా కరెంట్ ఇవ్వడం లేదు రైతు బంద్ ఇవ్వడం లేదు రైతు బీమా అయితే ఆరు నెలల తర్వాత పోతుంది జూన్ తర్వాత పోతుంది మళ్ళీ రెండు లక్షల రుణమాఫీ లేదు అడ్డమైన మాటలు మాట్లాడి అబద్ధాలు చెప్పి అధికారానికి వచ్చినటువంటి రేవంత్ రెడ్డిని నీలాంటి సీనియర్ నాయకుడు మర్చిపోవడము సిగ్గుచేటు ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా మహాన్సకి వచ్చి రేవంత్ రెడ్డి అన్న మాటలు నిన్ను ఎందుకు మర్చిపోయినా అడుగుతున్నాను నేను ఇదే రేవంత్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో భాగంగా బాన్ చోడకొచ్చి నిన్ను నీ కొడుకులు ఇద్దరిని కూడా దండుపాల్యం బ్యాచ్గా వభరణించిన ఆయన తో దండుపాల్యం బ్యాచ్ నువ్వా రేవంత్ రెడ్డి బ్యాచ్ ఇద్దరు కలిసిపోయినా మరి ఎవరి బ్యాచ్ నువ్వు బాల్ చోడ ఇల్లు కట్టుకుంటే నీ పర్మిషన్ కావాలని ఇసుక తీయాలంటే నీ పరిమిషన్ కావాలని అడ్డమైన ఆరోపణలు చేసి నిన్ను అపవాదు చేసిన ఎందుకు సిగ్గుపడడం లేదని అర్థం నేను అడుగుతున్నా వృద్ధాప్యంలోకి వచ్చిన నువ్వు డెబ్బై ఐదు సంవత్సరాలు నీ వయసు ఇంకా ఎందుకు నీకు రాజకీయం అత్యున్నత ప్రజలు అనుభవించినావు మంత్రి పదాలు అనుభవించిన పంచాయతీరాజ్ చేసినావు గన్ల శాఖ మంత్రి చేసినావు నువ్వు వ్యవసాయ శాఖ మంత్రి చేసినావు స్పీకర్ చేసినావు ఒక ముఖ్యమంత్రి తప్ప అన్ని పనులు చేసినా ఈ వృద్ధాప్యంలో నువ్వు రిటైర్మెంట్ అయితే ప్రజల్లో గౌరవం దొరుకుతుంది నీకు అలా కాకుండా మా జిల్లాలో మరో డిశ్రీనివాస్ లాగా టిఆర్ఎస్ పార్టీకి వచ్చి కేసీఆర్ గారిని మభ్యపెట్టి నాకేం పని లేదని తెలంగాణ రాష్ట్రం నీకు సపోర్ట్ చేస్తా అని అదే డైలాగ్ నువ్వు కొడుతున్నావు నువ్వు కూడా కాంగ్రెస్ పార్టీకి ద్రోహం చేసిన వ్యక్తివే ఈరోజు ఆ పాన్స్వాడ ప్రాంతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎంత బాధపడుతున్నారో మా అందరికి తెలిసిన గతంలో ఎమ్మెల్యేగా పనిచేసిన అక్కడ నేను చాలా బాధపడుతుంది ఈ దరిద్రం మాకు తప్పుతలేదని చెప్పేసి నీకు నిజంగా నైతికంగా విలువలుంటే పార్టీ మారాలనుకుంటే బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి ఎమ్మెల్యేకి రాజీనామా చేసి మళ్ళీ పోటీ చే ఎమ్మెల్యేగా గెలువు కాంగ్రెస్ పార్టీ ద్వారా అప్పుడెళ్తే నీకు గౌరవం ఉంటుంది అలా కాకుండా సిగ్గు ఎగ్గు మర్చిపోయి ఆ ప్రాంత ప్రజలను ద్రోహం చేసి టీఆర్ఎస్ పార్టీకి ద్రోహం చేసి బీఆర్ఎస్ పార్టీకి ద్రోహం చేసి నేను అత్యంతగా గౌరవించినటువంటి కేసీఆర్ గారికి ద్రోహం చేసి పార్టీ మారుతున్న ఏదైతే ఉందో ప్రజలు అసహించుకుంటారు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అసహించుకుంటారు ఇవాళను వెళ్ళి పోవడం వల్ల బిఆర్ఎస్ పార్టీ నష్టం ఏమీ లేదు వీలాంటి వాళ్ళ వల్ల కాంగ్రెస్ పార్టీ ఉపయోగం లేదు కాంగ్రెస్ పార్టీ ఆల్మోస్ట్ ఆరు నెలల్లో పూర్తిగా అట్టర్ ఫ్లాప్ అయిపోయింది అధికారం కోసం పోయినట్టు నువ్వు తప్ప ఇంకోటి ఏం లేదు బావించిన వాళ్ళని గౌరవం దొరకలేదు అధికారుల దగ్గర రావడం లేదు కాంట్రాక్టు డబ్బులు ఇవ్వడం లేదు ఇసుక తరలించడం లేదు ఆదాయం పోయింది అధికారం పోయింది అనే బాధతోటి నీ స్వార్థం కోసం పోతుంది తప్ప వేరేమి లేదు నేను ఇప్పటికి చెప్తున్నా మీకు అందరికీ కూడా మీ కుటుంబానికి చెప్తున్నా నీకేం తక్కువ చేసి కేసీఆర్ గారు నీకు పదవి ఇచ్చిండు సెకండ్ టైం స్పీకర్ ఇచ్చిండు నీ కొడుకు డిసిబి ఉమ్మడి రాష్ట్ర ఉమ్మడి జిల్లాలో చైర్మన్ చేసిండు ఇంకేం కావాలి నీకు ఇంకేం కావాలి నీకు హాయిగా కృష్ణారామ అనుకుంటూ ఇలా ఉండొచ్చు కదా మనమలు మనమరాలు ఆడుకుంటూ అలా కాకుండా ఇంకా రాజకీయాలు చేస్తావా ఏం మెసేజ్ ఇస్తున్నాను యువకులకు భావితరాలకు ఇప్పుడు వచ్చే రాజకీయ నాయకులకు ఏం మెసేజ్ ఇస్తున్నావు నువ్వు వాటిలో ద్రోహం చేయాలా ప్రజలకు ద్రోహం చేయాలా పార్టీలు మారాలా డబ్బు సంపాదించుకోవాలా అధికారం సంపాదించుకోవాలా ఇదని నువ్వు ఇచ్చే మెసేజ్ నేను మనవి చేస్తున్నా ఇప్పటికైనా కానీ రేవంత్ రెడ్డి గారు చెప్తున్నాను నువ్వు చేసేది తప్పుడు పనులు ఏ ఒక్క వాగ్దానం నెరవేర్చలేవు రాష్ట్రంలో ఎన్ని వాగ్దానాలు చేసినావో బాగా తెలుసు అందరికి తెలుసు ప్రజలు నువ్వు మోసం చేసినా తెలిసిపోయింది అందరికి కూడా ఏ ఒక్క వాగ్దాన్ని నిర్వహించుకుంటలేవు నువ్వు నాలుగు వేల పెన్షన్ లేదు రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి ఆడకూతుకి ఇస్తున్న ఆ స్కీమ్ లేదు అందరికీ ఇచ్చిన ఎదుబందు లేదు ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్ దిక్కు లేదు ఎరువులు టైంకి ఇవ్వడం లేదు ధాన్యం కొనుగోలు చేయడం లేదు సక్రమంగా కరెంట్ ఇవ్వడం లేదు పూర్తిగా అడ్డమైన మాటలు మాట్లాడి గెలిచిన తప్ప ప్రజలు మోసం చేసిన తప్ప వేరేం లేదు ప్రతిరోజు కేసీఆర్ గారి మీద బురదల్లడం బీఆర్ఎస్ పార్టీ మీద బురద తెల్లడం ఒక టైంపాస్ వ్యవహారంగా చేస్తున్నాం తప్ప ప్రజలు నీకు అధికారం ఇచ్చిండ్రు కేసీఆర్ గారి కంటే ఎక్కడ మంచిగా పని చేయాలనే ఆలోచన దిక్కులేదు నీకు ఇప్పటికైనా ఆలోచించు నువ్వు గతంలో టిఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీ దగ్గరికి వచ్చి కొనుగోలు చేసిన దొంగగా దొరికిపోయినా నువ్వు ఓటుకున్నోడు దొంగగా ఇప్పుడు లైసెన్స్ తీసుకొని వచ్చినావు మళ్ళీ పోచారం దగ్గరికి లైసెన్స్ తీసుకొని ఇంటికి వచ్చి తీసుకొని పోతున్నావు రెండు ఏం లేదు పెద్దగా ఇలాంటి పనులు చేయొద్దు దయచేసి చెప్తున్నా మీకు ఇలాంటి పరిస్థితిని చూస్తే ఏమంటారంటే రాజకీయ వ్యభిచారం అంటారు తప్ప వేరేం లేదు ఇప్పటికైనా గారు చెప్తున్నా ఒకసారి మీరు నన్ను ఒడగొట్టి నేను మిమ్మల్ని ఒడగొట్టినా దాదాపు సమోజీలం మనం ఇప్పటికైనా ఆలోచించి రాజకీయంగా విలువలు ఉండాలనుకుంటే రాజీనామా చేయండి మీరు కాంగ్రెస్ పార్టీ టికెట్ మీరు పోటీ చేయండి వస్తే నేనే వస్తే అక్కడికి పోటీకి నీ మీద రెడీగా ఉండు నువ్వు నువ్వు గెలుస్తావు నేను గెలుస్తా చూసుకుందాం మనం ఈరోజు టిఆర్ఎస్ పార్టీ కార్యకర్త కార్యకర్తలకు నేను మనం చేస్తున్నా ఇలాంటి రాజకీయ వ్యభిచారాలు చేసే సర్కస్లో మనం మనోధైర్యాన్ని విడిపోవద్దు మళ్ళీ ఫోర్ అండ్ హాఫ్ ఇయర్స్లో మన పార్టీ ప్రభుత్వం వస్తుంది తప్పకుండా అధికారం మనకు వస్తుంది రేవంత్ రెడ్డి లాంటి వ్యక్తిని ప్రజలు అసహించుకుంటారు ఈ ప్రభుత్వాన్ని మళ్ళీ కోరుకోరు మళ్ళీ కేసీఆర్ కావాలనుకుంటారు కాబట్టి పోయేవాడికి పెద్దగా ఏమి ఉండదు దీనిలో ఉండి కష్టపడి యువకులకు మంచి ఎంకరేజ్మెంట్ కాబట్టి మరోసారి తెలియజేస్తూ ముగిస్తున్నా ధన్యవాదాలు వెరీ మచ్ మా ఉమ్మడి జిల్లా సీనియర్ నాయకుడు పోచారా శ్రీనివాసరెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో చేరిన సందర్భంగా వారు మాట్లాడిన మాటలు చూస్తే మాలాటి వాళ్ళకి తిగేస్తూ ఉంది కారణం ఏంటంటే వారి పార్టీ మారడానికి గల కారణం చెప్పింది ఆయన కారణం ఏం చెప్పిందంటే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో రైతాంగాన్ని చేసే సహకారం దృష్టి పెట్టుకొని వారు చేసేటటువంటి వ్యవసాయానికి చెందినటువంటి శాఖకు వారు చేస్తున్న సేవకు గుర్తింపుగా ఆ పాటలు చేస్తున్నట్టు వారు ప్రకటించని చూస్తూ ఉంటే దయ్యాలు వేదాలు వరించినట్టుగా ఉండేది గతంలో వారు కేసీఆర్ గారి యొక్క నాయకత్వంలో తెలంగాణ కొత్త ప్రభుత్వంలో వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు అప్పటి తొలి తెలంగాణ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వారికిచ్చిన శాఖను కేసీఆర్ గారికి డైరెక్షన్లో ఏ విధంగా నిర్వర్తించిన విషయం వారికి తెలిసి ఉండి కూడా దాన్ని మర్చిపోయినట్టుగా యాక్టింగ్ చేస్తూ ఈరోజు రేవంత్ రెడ్డి అనే వ్యక్తిని వారు చేసే రైతాంగం యొక్క ద్రోహాన్ని తెలిసి కూడా తన రాజకీయ స్వార్థంతో అవన్నీ మర్చిపోయినట్టుగా నటిస్తూ మా రేవంత్ రెడ్డి ఏదో చేస్తున్నాడు బాగా రైతాంగానికి అనే విధంగా మాట్లాడుతూ ఆ పాటలు చేయడం చూస్తా ఉంటే కొంచెమైనా పోచారం గారికి సీనియర్ నాయకుడిని అనద్దు కానీ కొంచెమైనా నాకు ఆయనకు ఈరోజు కేసీఆర్ గారు ఇప్పటి వరకు ఆయనకి ఇచ్చిన గౌరవం గత ప్రభుత్వాలు ఎప్పుడూ ఎవరు ఇవ్వలేదు ఫస్ట్ టైం తెలంగాణ ప్రభుత్వం గెలిచినప్పుడు వారికి వ్యవసాయ శాఖ మంత్రిగా ఇచ్చిండ్రు రెండవసారి గెలిచినప్పుడు అత్యుత్తమ పదవి స్పీకర్గా వారు నియమించారు నియమించడమే కాకుండా ఆయనకు ఒక మంచి పేరును పెట్టడం జరిగింది లక్ష్మీపుత్రుడుగా తెలంగాణ రాష్ట్రంలో గౌరవ కేసీఆర్ గారి నాయకత్వంలో రైతాంగానికి రైతు బంధు ఇచ్చి ఇరవై నాలుగు గంటల కరెంటు ఇచ్చి రైతు బీమా ఇచ్చి సరైన వేలల్లో మరి ఎరువులు ఇచ్చి విత్తనాలు ఇచ్చి చాలా ఎంకరేజ్ చేయడం కాకుండా పండిన పంటను కూడా ప్రభుత్వమే కొనుగోలు చేసి రైతాంగాన్ని ఆదుకున్న సందర్భం ఎట్లా మర్చిపోయినా మాకు అర్థం కావడం లేదు ఈరోజు రేవంత్ రెడ్డి చేస్తున్న దారుణం ఏంటంటే రైతులకు సరిగ్గా కరెంట్ ఇవ్వడం లేదు రైతు బంద్ ఇవ్వడం లేదు రైతు బీమా అయితే ఆరు నెలల తర్వాత పోతుంది జూన్ తర్వాత పోతుంది మళ్ళీ రెండు లక్షల రుణమాఫీ లేదు అడ్డమైన మాటలు మాట్లాడి అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డిని నీలాంటి సీనియర్ నాయకుడు మర్చిపోవడము సిగ్గుచేటు ఎన్నికల్లో ప్రచారంలో భాగంగా బాన్సవాడికి వచ్చి రేవంత్ రెడ్డి అన్న మాటలు నిన్ను ఎందుకు మర్చిపోయిన అడుగుతున్నాను నిన్ను ఇదే రేవంత్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో భాగంగా బాన్సవాడికి వచ్చి నిన్ను నీ కొడుకులు ఇద్దరిని కూడా దండుపాల్యం బ్యాచ్గా అభినందించిన ఆయన తండపాల్యం బ్యాచ్ నువ్వా తో రేవంత్ రెడ్డి బ్యాచ్ ఇద్దరు కలిసిపోయినా మరి ఎవరి బ్యాచ్ నువ్వు బాల్సిన వాళ్ళు ఇల్లు కట్టుకుంటే నీ పర్మిషన్ కావాలని ఇసుక తీయాలంటే నీ పర్మిషన్ కావాలని అడ్డమైన ఆరోపణలు చేసి నిన్ను అపవాదు చేసిన ఎందుకు సిగ్గుపడడం లేదని అర్థం నేను అడుగుతున్నా వృద్ధాప్యంలోకి వచ్చిన నువ్వు డెబ్బై ఐదు సంవత్సరాలు నీ వయసు ఇంకా ఎందుకు నీకు రాజకీయం అత్యున్నత పదవులు అనుభవించినవు మంత్రి పదాలు అనుభవించడం పంచాయతీరాజ్ చేసినావు గన్ల శాఖ మంత్రి చేసినావు నువ్వు వ్యవసాయ శాఖ మంత్రి చేసినావు స్పీకర్ చేసినావు ముఖ్యమంత్రి తప్ప అన్ని పనులు చేసినావు ఈ వృద్ధాప్యంలో నువ్వు రిటైర్మెంట్ అయితే ప్రజల్లో గౌరవం దొరుకుతుంది నీకు అలా కాకుండా మా జిల్లాలో మరో డిసీనివాసు లాగా టీఆర్ఎస్ పార్టీకి వచ్చి కేసీఆర్ గారిని మభ్యపెట్టి నాకేం పని లేదని తెలంగాణ రాష్ట్రం నీకు సపోర్ట్ చేస్తా అని అదే డైలాగ్ నువ్వు కొడుతున్నావు నువ్వు కూడా కాంగ్రెస్ పార్టీకి ద్రోహం చేసిన వ్యక్తివే ఈరోజు ఆ పాంచవాడ ప్రాంతంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎంత బాధపడుతున్నారో మా అందరికి తెలిసిన గతంలో ఎమ్మెల్యేగా పనిచేస్తారు నేను చాలా పెద్దపడతా ఈ దరిద్రం మాకు తప్పుతలేదని చెప్పేసి నీకు నిజంగా నైతికంగా విలువలుంటే పార్టీ మారాలనుకుంటే బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసి ఎమ్మెల్యేకి రాజీనామా చేసి మళ్ళీ పోటీ చే ఎమ్మెల్యేగా గెలువు కాంగ్రెస్ పార్టీ ద్వారా అప్పుడు వెళ్తే నీకు గౌరవం ఉంటుంది అలా కాకుండా సిగ్గు ఎగ్గు మర్చిపోయి ఆ ప్రాంత ప్రజలను ద్రోహం చేసి టిఆర్ఎస్ పార్టీకి ద్రోహం చేసి బీఆర్ఎస్ పార్టీకి ద్రోహం చేసి నేను అత్యంతగా గౌరవించినటువంటి కేసీఆర్ గారికి ద్రోహం చేసి పార్టీ మార్పును ఏదైతే ఉందో ప్రజలు అసహించుకుంటారు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అసహించుకుంటున్నారు ఇవాళను వెళ్ళి పోవడం వల్ల బిఆర్ఎస్ పార్టీకి నష్టం ఏమీ లేదు నీలాంటి వాళ్ళ వల్ల కాంగ్రెస్ పార్టీ కూడా ఉపయోగం లేదు కాంగ్రెస్ పార్టీ ఆల్మోస్ట్ ఈ ఆరు నెలల్లో పూర్తిగా అట్టర్ ఫ్లాప్ అయిపోయింది అధికారం కోసం పోయినట్టు నువ్వు తప్ప ఇంకోటి ఏం లేదు బాన్సీ గౌరవం దొరకలేదు అధికార దగ్గర రావడం లేదు కాంట్రాక్టు డబ్బులు ఇవ్వడం లేదు ఇసుక తరలించడం లేదు ఆదాయం పోయింది అధికారం పోయింది అనే బాధతోటి నీ స్వార్థం కోసం పోతుంది తప్ప వేరేమి లేదు నేను ఇప్పటికి చెప్తున్నా మీకు అందరికీ కూడా మీ కుటుంబానికి చెప్తున్నా నీకేం తక్కువ చేసిండు కేసీఆర్ గారు నీకు మంత్రి పదవి ఇచ్చిండు సెకండ్ టైం స్పీకర్ ఇచ్చిండు నీ కొడుకు డిసిపి ఉమ్మడి రాష్ట్ర ఉమ్మడి జిల్లాలో చైర్మన్ చేసిండు ఇంకేం కావాలి నీకు ఇంకేం కావాలి నీకు హాయిగా కృష్ణారామ అనుకుంటే ఇలా ఉండొచ్చు కదా మనమలు మనమలతో ఆడుకుంటూ అలా కాకుండా ఇంకా రాజకీయాలు చేస్తావా ఏం మెసేజ్ ఇస్తున్నావు యువకులకు భావితరాలకు ఇప్పుడు వచ్చే రాజకీయ నాయకులకు ఏం మెసేజ్ ఇస్తున్నావు నువ్వు వాటిలోకి ద్రోహం చేయాలా ప్రజలకు ద్రోహం చేయాలా పార్టీలు మారాలా డబ్బు సంపాదించుకోవాలా అధికారం సంపాదించుకోవాలా ఇదని ఇచ్చే మెసేజ్ నేను మనవి చేస్తున్నా ఎప్పటికైనా కానీ రేవంత్ రెడ్డి గారు చెప్తున్నాను